శ్రీ సాయిరామ్. 1966 ఆగస్టు నెల సనాతన సారథిలో నిఖిల మానవ ధర్మం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. అహింసా సత్యమస్తేయం శౌచమింద్రియ నిగ్రహ దానందయాదమః శాంతి సర్వేషాం ధర్మ సాధనం. ఎవరికి ఏమీ బాధ కలిగించక సత్యమునే పలుకుచు పరుల సొమ్మును ఆశించక శరీరమును మనస్సును నిర్మలముగా రక్షించుకొని ఇంద్రియములను దమనము చేయుచు యథాశక్తి సత్పాత్రులకు దానము చేయుచు చిత్తవృత్తులను నిరోధించుచు అపకారమెసగు వాళ్ళపై కూడా ఉపకారబుద్ధిని ప్రకటించుచు జీవితమును గడుపుటే నాలుగు వర్ణముల వారి ధర్మము అని యాజ్ఞవల్క్య మహర్షి బోధించినారు. వారి బోధన మనుస్మృతిలో అహింస సత్యమస్తేయం శౌచమింద్రియ నిగ్రహ ఏకం సామాజికం ధర్మం చాతుర్వర్ణ్యే బ్రవీన్మనుః అనియు అహింసా సత్యమస్తేయం అకామ క్రోధ బోధబధా భూత ప్రీతిహితేహ ధర్మోదయం సార్వవర్ణిక అనియు ఘోషింపబడినది. సత్యమస్యేయ క్రోధో హి శౌచందీహి దుతిర్మతః సంయేంద్రియ విద్యా ధర్మ సర్వ ఉదాహృత. సదసద్వివేక బుద్ధి కష్టనష్టములు వెంటబడితే ధైర్యము, అధర్మ కార్యాచరణలో లజ్జ, ఆధ్యాత్మిక విద్యలో ఆసక్తి ఇవి కూడా ధర్మలక్ష్ములని పెద్దల ఉపదేశము. విష్ణు పురాణమున దయా సమస్త భూతేషు అనగా భూతదయ, తితిక్ష అనగా సహనశీలత్వము, నాభిమానత అహంకార మమహారాహిత్యము, సత్యం శౌచం అనాయాసో అనగా లేనిపోని నిరర్ధకోద్దేశములతో శ్రమ పడకుండా సంతోషాన్ని అభివృద్ధి చేసుకొని నిత్య తృప్తుడిగా జీవితం గడుపుట. అలాగే మంగళం ప్రియవాదిత అనగా తనకు మరియు పరులకు మంగళకరమైనటువంటి పలుకులు, మైత్రేయ స్పృహ అనగా సర్వులతో స్నేహమును పెంచటం, అయినను విషయవాసనలను చూచి విరక్తి అభివృద్ధి చేసుకోవటం, తదా తద్వత అనగా కార్పణ్యం కృపణత్వము లేకుండుట, సర్వేశ్వర సేవ, అనసూయాచ సామాన్య వర్ణానాం కథిత గుణాహ అనే ధర్మమును వివరింపబడినది. ఇవన్నీ కూడా అఖిల మానవ జాతి యొక్క సామాన్య ధర్మములు. నిత్య జీవితంలో సుఖ సంతోషము లభించాలంటే వీటిని తప్పకుండా ఆచరించాలి. శ్రీమద్భాగవతము కూడా పరమాత్మని కృపకు అర్హుడు కావాలంటే కొన్ని సామాన్య ధర్మములను శ్రద్ధాభక్తులతో ఆచరింపాలని ఉపదేశింపబడినది. సత్యము, దయ, తపస్సు, పవిత్రత, ఓర్పు, సదసద్విచారణ, ఆధ్యాత్మిక గ్రంథ పఠనము, సరళ స్వభావము, సంతోషము, సమదృష్టి, మృదు మధురభావము, సేవాబుద్ధి, ఇంద్రియ నిగ్రహము, విషయ సుఖముల కొరకు ప్రయత్నమంతయు నిష్ఫలమయ్యేటువంటి బుద్ధి, వాక్సంయమనము, ఆత్మనాత్మ విచారము అన్నటువంటి మొదలగు పదార్థములను అధికారులకు వితరణ చేయుట, జీవకోటినంతటినీ తన ఆత్మస్వరూపముని తలంచి ఆదరించుట, పరమాత్ముని చరణామృత సేవనము, కండరసాయనమైనటువంటి మహిమాతిశయములను వినటము, పరమాత్ముని వివిధావతారముల దివ్య లీలల కీర్తనము, పరమాత్ముని సేవ, అతనికి పూజా నమస్కారములు సమర్పించుట, అనన్య శరణాగతి, పరమాత్ముని దాసుడను నేను అనేటువంటి మంచి భావంతో మెలగుట, అతనిపై సకలాధిక ప్రేమను స్థిరీకరించుట, అతనికి సర్వము అర్పించుట, ఇట్టి అనేక ధర్మములు అఖిల మానవులకు అత్యవసరము. మంగళ స్వరూపుడైనటువంటి పరమాత్ముడు ఇట్టి ధర్మములు ఆచరించుట వల్ల సంతుష్టి చెందును అనే భాగవతము మానవులకు దారి చూపుతున్నది. సాయిరామ్. శ్రీ సత్యసాయి బాబేతి నామస్మరణ మాత్రతః సర్వాభీష్టప్రదం సాధుం సత్యసాయి నమాశ్రయేత్. త్యాగినం భోగినం దివ్యయోగినం వాగగోచరం శివసుందర రూపం శ్రీ సత్యసాయి నమాశ్రయే. ప్రశాంతిదం దర్శనేన జ్ఞానదం స్పర్శనేన తం ఆనందదం భాషణేన సత్యసాయి నమాశ్రయే. శ్రీ సత్యసాయి నమాశ్రయే. జై సాయిరామ్.
దేశమంతా కూడాను సత్య ధర్మములపైన ఆధారపడి ఉంటుండాలి.
The whole country depends on truth and righteousness.
సత్యధర్మాన్ని నీవు రక్షించితివా దేశం రక్షింపబడుతుంది.
If you protect truth and righteousness, the country can be protected.
కనుక మొట్టమొదటి నీవు సత్యధర్మాన్ని రక్షించడానికి ప్రయత్నించు,
Therefore, make an effort to protect truth and righteousness.
అప్పుడే దేశం రక్షింపబడుతుంది.
Then the country can be protected there.
కనుక దేశాన్ని రక్షించవలననేటువంటి ఆశ కలిగినటువంటి వ్యక్తులందరికీ కూడాను మొట్టమొదటి సత్యధర్మాన్ని మనం కాపాడుకోవాలి.
Therefore, whomsoever that desires to protect this country must protect the truth and righteousness.
ఆ సత్యమే బ్రహ్మ.
The truth is Brahma.
కనుకనే ఆ సత్యబ్రహ్మ తత్వాన్ని మనం గుర్తించుకోవాలి.
We have to recognize the Brahman divinity in truth.
సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ.
సత్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.